కేసు పెట్టిస్తున్నారు.
హుహు. హ్మ్. హ్మ్.
అమ్మాయి అక్కడ జిందాల మీద వెళ్ళాలి మళ్ళీ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కుక్కల విద్యాసాగర్ వినియోగించబడ్డాడు ఆ రోజున పోలీసులు పోలీసులు ఎతుక్కు పావుగా వా ఉపయోగించుకున్నారు.
హ్మ్. ఈ ఈ కేస్‌లో ఈయన ఒక కీలకమా? ఒక పావయ్యారా? విద్యాసాగర్. హ్మ్.
ఇంకోటి Vidyasagar one of the victim అందులో అమ్మాయి వల్ల కాబట్టి అతను కూడా అందుకు సహకరించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే దొంగత అతను పెట్టడానికి లేదు కదా.
అవును. హ్మ్.
అమ్మాయితో సంబంధం అని అమ్మాయే చెప్తోంది కదా,
హుహు. హ్మ్.
అమ్మాయే చెప్తోంది కదా మేమిద్దరం పెళ్లి దాకా వచ్చాము, తర్వాత వద్దనుకున్నానని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్.
మరి అక్కడే అమ్మాయి ఒకసారి ఏమో ఇతనితో పెళ్ళి ఇది, ఆ తర్వాత మళ్ళీ జిందాలు, మధ్యలో ఇంకో ఏషియన్ పెయింట్స్ అయినా కొడుకు ఇట్లాంటి ఉన్నప్పుడు ఇక్కడ ఇందులో ఏ ఏ ఆస్పెక్ట్లో నమ్ముతాం మనం?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇదంతా సహజంగా చర్చ నడుస్తుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఇప్పుడు దువ్వాడ దాంట్లో ఎవరిది రైట్ అంటాం, ఎవరిది రాంగ్ అంటాం?
అవును. హ్మ్.
ఇప్పుడు వాణిది కరెక్ట్ అనేవాళ్ళు ఉన్నారు, మాధురిది కరెక్ట్ అనేవాళ్ళు ఉన్నారు, దువ్వాడిది కరెక్ట్.
హ్మ్. అవును. దువ్వాడ శ్రీను. అవును.
కాబట్టి మనం న్యూట్రల్గా ఆలోచించినప్పుడు అన్నిట్లలో ఉన్న ఫ్లాస్ కనబడితే ఒక జర్నలిస్ట్గా ఆలోచించినప్పుడు ఇందులో అమ్మాయిని తీసుకురావడం తప్పు, అరెస్ట్ చేయడం తప్పు, జైల్లో పెట్టడం తప్పు.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కేసు పెట్టడం తప్పు కాదే.
కాదు. అవును.
కేసు పెట్టిన తర్వాతన ప్రొసీజర్ పాటించారా లేదా?
హ్మ్.
నేను విన్నదైతే ఇక్కడ ముందు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, అది కోర్టులో సబ్మిట్ చేస్తే కోర్టు వారెంట్ ఇచ్చింది, అరెస్ట్ వారెంట్.
ఆహా! హుహు.
అది తీసుకుని వెళ్ళి తీసుకొచ్చారు.
హుహు. హ్మ్.
అక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు అమ్మాయిని, చేసి ఇక్కడికి తీసుకొచ్చారు అని చెప్తున్నారు.
హుహు. హ్మ్.
అది నిజమైతే ఈ అధికారులకి